ఎంతటి బ్రహ్మజ్ఞానులకైనా విషయవాంఛలు ఉండటం వల్ల వారు ఆ రుణాన్ని, ఆ కర్మానుబంధాన్ని తీర్చుకోవడం కోసం ఎన్నో జన్మలు ఎత్తవలసి వస్తుందనడానికి ఉదాహరణ జడభరతుని వృత్తాంతం. జడభరతుడు ఋషభుడనే రాజుకు కుమారుడు. రాజపుత్రుడుగా పుట్టినా బాల్యం నుంచి విషయవాంఛలకు అతీతంగా దైవభక్తి కలిగి ఉండేవాడు. అందువల్ల అతనిని జడభరతుడని పిలిచేవారు. జడత్వం అంటే దేనికి చలించకపోవటం అనే అర్థం ఉన్నది, అంతేకాని జడలు కలిగి ఉండడం వల్ల అని కాదు. ఋషభుని అనంతరం జడభరతుడు తనకు ఇష్టం లేకపోయినా రాజ్యపాలన చేపట్టవలసి వచ్చింది. ఎన్నో సంవత్సరాల పాటు ప్రజానురంజకంగా పాలన అందించాడు. ఆయన పాలనలో ప్రజలు ఏ లోటు లేకుండా హాయిగా ఉన్నారు. పాలన చేస్తూనే జపధ్యానాలలో మునిగి తేలేవాడు. దేనిని నిర్లక్ష్యం చేసేవాడు కాదు. చివరకు వృద్ధాప్యం మీద పడడంతో ఆయన పాలనా బాధ్యతలను తన కుమారులకు అప్పగించి ప్రజా జీవనానికి దూరంగా ఒక నదీ తీరానికి వెళ్ళి అక్కడ ఒక పర్ణశాల నిర్మించుకుని ప్రశాంతంగా తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. నిశ్చలమైన నిర్మలమైన మనస్సుతో జన్మరాహిత్యాన్ని కోరి చేసే ఆయన తపస్సు శ్రీహరిని మెప్పించింది. శ్రీహరి ఇక మోక్షం అనుగ్రహించాలనుకున్నాడు. ఇంతలో జరిగిన ఒక చిత్రమైన సంఘటన భరతుడి జీవితాన్ని మలుపు తిప్పింది. జడభరతుడికి ప్రతిరోజు నదిలో స్నానం చేసిన తరువాత ఒడ్డునే కూర్చొని ధ్యానం చేసుకోవడం అలవాటు. ఒకరోజు ఆయన అలా ధ్యానానికి కూర్చున్నాడు. అదే సమయంలో నిండు చూలింత అయిన లేడి ఒకటి అక్కడ నీళ్లు తాగడానికి వచ్చింది. దానికి దగ్గరలో నుంచి ఒక పులిగాండ్రింపు వినపడింది. సరిగ్గా అప్పుడే పెద్ద పెట్టున పిడుగు పడింది. ఈ రెండు సంఘటనలకు తీవ్రంగా బెంబేలెత్తిపోయింది ఆ లేడీ. భయంతో వణికిపోతూ ఒక గంతు వేసింది. ఆ గంతుకు లేడికి అప్పటికప్పుడు ప్రసవం జరిగిపోయింది. లేడి మాత్రం నీటిలో మునిగి చనిపోయింది.
దూరాన కూర్చొని ఇది గమనిస్తున్న జడభరతుడు అక్కడికి చేరుకునే లోపు అప్పుడే పుట్టిన లేడి పిల్ల నదిలో మునిగిపోతూ కనిపించింది. దాంతో ఆయన ఒక్క అంగలో దాన్ని అందుకొని చేతుల్లోకి తీసుకున్నాడు. కళ్ళు కూడా తెరవని ఆ పసిదాన్ని చూచేసరికి ఆయనలో వాత్సల్యం కలిగింది. దిక్కులేని ఆ పసికూనను కొన్నాళ్లు పెంచి అది కాస్త పెద్దయ్యాక అడవిలో వదిలేద్దామనుకున్నాడు. తన పర్ణశాలకు ఆ లేడి పిల్లను తీసుకుని వెళ్ళి దానికి సపర్యలు చేశాడు. లేత గడ్డి పరకలు తినిపించాడు. అది కోలుకోవాలని కోరుకున్నాడు. అప్పటి నుంచి తల్లి లేని ఆ లేడి పిల్లకు అన్నీ తానే అయ్యాడు. బంగారు రంగులో మెరిసిపోతూ అది ఆశ్రమ ప్రాంగణంలో చెంగనాలు వేస్తూ ఉంటే చూసి మురిసిపోయాడు. దాని ధ్యాసలో పడి తన తపోదీక్షను కూడా ప్రక్కన పెట్టాడు. సర్వసంగ పరిత్యాగి అయిన ఆ రాజర్షికి అనుక్షణం దాని ఊహే, దానితో ఆటలే. కాసేపు ఆ లేడీ ఎక్కడికైనా వెళితే అది తిరిగి వచ్చే వరకు ఆయన ప్రాణం విలవిలలాడేది. క్రూర మృగమేదైనా దానిని పొట్టన పెట్టుకుందేమోనని. ఆటల్లో అది యజ్ఞానికని తెచ్చుకున్న సమిధలను అపరిశుభ్రం చేస్తున్నా, దర్భగడ్డిని దొక్కి పాడు చేస్తున్నా అదిలించేవాడు కాదు. అది కూడా భరతుడంటే ప్రాణాలు పెట్టేది. ఆయన తినిపిస్తే తప్ప పచ్చ గడ్డి కూడా కొరికేది కాదు. ఓసారి ఆ లేడీ ఎక్కడికో వెళ్ళింది. 4 రోజుల పాటు తిరిగి రాలేదు. ఎంత వెతికినా కనిపించలేదు. దానికి ఏమైనా అయిందేమోనని బెంగ పెట్టుకుని ఆయన జబ్బు పడ్డాడు. తనకు అంత్య సమయం వచ్చిందని గ్రహించాడు. సరిగ్గా అదే సమయంలో ఆ లేడీ వచ్చి ఆయన కాళ్ళు నాకుతూ ఉండిపోయింది. దానినే చూస్తూ తన తర్వాత దాని బాగోగులు ఎవరు చూస్తారా అనే బెంగతో ఆయన ప్రాణాలు విడిచాడు. జీవుడు చనిపోయే సమయంలో దేని గురించి ఆలోచిస్తే ఆత్మ తిరిగి ఆ రూపం తీసుకుంటుందంటారు. జన్మరాహిత్యం కోరిన భరతుడు చివరి దశలో ఆ లేడి పిల్లను చేరదీసి దాని ధ్యాసలో పడి మరణించటం వల్ల ఆయన అంతవరకు చేసిన తపస్సంతా వ్యర్థమై మరుజన్మలో ఆయన లేడిగా పుట్టవలసి వచ్చింది. ఆ తర్వాత ఆయన మరో జన్మ కూడా ఎత్తవలసి వచ్చింది. అందుకే అంత్య సమయంలో భగవన్నామ స్మరణ చేయాలంటారు. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అర్జున, ఎవడు మరణకాలమందు కూడా నన్నే స్మరించుచు శరీరమును విడిచిపోవుచున్నాడో అతడు నా స్వరూపమును పొందుచున్నాడు. ఇట సంశయమేమియును లేదు అని బోధించారు. స్వస్తి.